ఏంటి కారపూస చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే మామూలు కారపూస కాదండి, సేమియాతో చేసిన కారపూస. ఇవి అయితే చాలా క్రంచ్ క్రిస్పీగాను చాలా టేస్టీగాను ఉంటాయండి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మనము ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే అండి. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే ఒక కప్పు సేమియాతో మనమైతే కరకరలాడే కారం పూస అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి సేమియా చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే ఈ సేమియాతో మనమైతే కారం పూస చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక కప్పు సేమియా తీసుకోవాలండి. ఇవైతే రోస్టెడ్ సేమియా, చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీంతోనే మనమైతే కారపూస చేస్తున్నాము. ఇన్స్టెంట్గా చాలా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలకు స్నాక్ ఐటమ్గా ఇస్తే కూడా చాలా చాలా బాగుంటుంది. బయట కొనే దానికంటే ఇంట్లోనే చేసి పెట్టడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. స్నాక్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ముందుగా ఒక కప్పు సేమియా తీసుకోవాలండి. అలానే కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు, బియ్యపిండి రెండు స్పూన్లు, కారం, పసుపు ఒక రెండు ఎండుమిర్చి, అలానే పల్లీలండి కొద్దిగా, అలానే రెండు వెల్లుల్లి రెబ్బలండి. ఇంతే అండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసి ఫస్ట్ అయితే వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఈ బో ఈ వాటర్లోనే కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసేద్దాము. ఫస్ట్ అయితే సేమియాని కొద్దిగా ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలి. ఇలా అవుతున్నప్పుడు మనము సేమియా వేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లోనే పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేస్తే పొడి పొడిగా ఉంటాయండి. కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేస్తే ఈ సేమియా అనేది ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సేమియా అయితే కొద్దిగా ఉడికితే సరిపోతుందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకటి తీసుకున్నామంటే విరిగి చూడండి ఫ్రెండ్స్, ఇలా విరిగిపోవాలి. ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మనం ఇది వడగట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బొక్కల గిన్నె అయితే మా ఇంట్లో ఉంది. ఇది దీంతో మనమైతే ఇప్పుడు వడపోసుకుందాము. ఈ వాటర్ అన్నీ వంపేసి ఈ సేమియా ఒకటి ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వంపేసుకున్నామంటే వాటర్ అంతా పోయి మనకు సేమియా ఒక్కటే ఉంటుంది. ఇప్పుడు చూసారా, వాటర్ అయితే ఇలా చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే అన్నీ వంపేసుకోవచ్చు. ఇప్పుడైతే సేమియా ఒక్కటే ఉడికింది కదా, ఇలానే ఉంచాలి. కొద్దిగా చల్లారనిద్దాము. కరకరలాడే కారపూస అండి, సేమియాతో చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్లో different types of recipes, vlogs అన్నీ ఉన్నాయండి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా పోయి ఇది ఒక్కటే సేమియా ఒక్కటే ఉంది. ఇప్పుడైతే మనము ఒక బౌల్ చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే కార్న్ఫ్లోర్, అలానే బియ్యం పిండి తగినంత వేసుకోవాలండి, చూసి వేసుకోవాలి. అలానే కారం, రుచికి సరిపడా ఉప్పు, కలర్ కోసం అయితే పసుపు అయితే వేస్తున్నామండి. ఇదైతే మొత్తం ఇలా వేసేసుకున్నాక ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, అలానే ఉప్పు, కారం, పసుపు అంతే అండి. ఇవైతే మొత్తం పిండిలో అయితే బాగా కలిసిపోయేట్టు కలిపేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న సేమియా అండి. సేమియా అయితే ఫస్ట్ చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది చల్లారింది కదా. ఇప్పుడైతే దీన్ని కొద్ది కొద్దిగా ఇలా పౌడర్లో వేసేసి మనం మొత్తాన్ని అయితే ఇలా వేసేసుకోవాలండి. ఇలా ఉండలు కట్టుకోకుండా ఒకటి ఒకదానికి ఒకటి ఖర్చు ఇది ఖర్చుకోకుండా ఇలా మొత్తం చూసారా, ఇలా అయితే సేమియాకంతా పట్టించాలి. మనం తీసుకున్న ఈ బియ్యపిండి, కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం, పసుపు మొత్తానికైతే ఇలా అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడైతే మిగతా దాన్ని కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే సేమియా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ జల్లెడ పట్టే దాంట్లో అయితే ఇలా వేసేసామంటే మిగిలిందంతా కిందకు వచ్చేస్తుందండి. ఇలా పౌడర్ అయితే దానికి సరిపడా అదైతే పట్టేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడి పొడిగా వచ్చేలాగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. చాలా క్రిస్పీగాను చాలా చాలా బాగుంటాయండి. మనం షాప్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే మనమైతే ఇలా టేస్టీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. కారపూస కారపూసలాగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చిన్న మంట మీద పెట్టేసి ఇప్పుడు ఇవి కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఫ్రై అయ్యే కొద్దీ మనకు చాలా బాగా క్రిస్పీగాను సేమ్ బయట తినే కారపూసలాగా ఉంటాయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేగాయి కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా పట్టవండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంకొక వాయి అయితే వేసేసుకుందాము. సేమ్ అదే విధంగా ఇంకొకసారి అయితే వేసేసుకుందాం. మొత్తం అయితే ఫ్రై అవ్వాలండి, కొద్దిసేపు అలానే ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసారి అయితే వేసేసి ఈ సేమియాతో చేసిన కారం పూస అయితే రెడీ అండి. చూడండి, ఇలా వేసుకున్నామంటే ఏం చక్క సాయంత్రం పూట పిల్లలకి ఇవ్వచ్చండి. స్కూల్ నుంచి వచ్చాక ఏమి ఇవ్వాలా అని ఆలోచిస్తుంటారు. వెంటనే ఇలాంటివి చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అలానే బయట కొనే పని లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఆరోగ్యంగా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చేసుకున్న సేమియాతో కారపూస అయితే రెడీ అండి. ఇప్పుడైతే దీని మీద ఇలా వేసుకొని చూడండి, అదే నూనెలో కొద్దిగా వెల్లుల్లి అలానే పల్లీలు కూడా వేయించుకుందాం. చూడండి, ఇలా పల్లీలు సేమ్ మనం బయట కొనేలాగా మనమైతే ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. అలానే కొద్దిగా పల్లీలు, ఇలా వేయించుకొని మనమైతే ఇలా వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కరివేపాకు అన్నీ వేసేసాం కదా. ఇలా సర్వ్ చేసుకున్నామంటే ఎవరు మటుకు వద్దంటారు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే సేమియాతో చేసిన కారపూస అయితే రెడీ అండి. ఇలా అయితే పిల్లలకి ఇచ్చారంటే సాయంత్రం పూట చాలా బాగా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. Bye friends, thanks for watching.